నాది చాలా పెద్ద మనసు, చాలా మంచి మనసు కాబట్టి నేను పండు కోసం యో దీంట్లో అపోలో సో మెడిసిన్స్ ఇక కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా తెచ్చి అన్ని మంచి ప్యాక్ చేసుకొని మన పండు కోసం తెచ్చాను. అన్ని మూసిలి గీసిలు పట్టుకొచ్చాను, ఎందుకు ఆరోగ్యంగా ఉండాలి. కానీ దీంట్లో ఒక సర్ప్రైజ్ ఉంది. సో మేడం ఈ సామాన్లు తీసి చూసినప్పుడు ఆ సర్ప్రైజ్ కనబడుతుంది.
లేకపోతే ఇట్లుండు పుష్ప
ఏంటి ఇవి బాగున్నాయి.
వేసుకొని రా.
తీసుకున్నాడు వేరే.
పానీపూరి తింటాను, తీసుకెళ్తావా?
పదవండి పానీపూరి పంప.
అది చూడు నోరు ఇంత తెరిచింది అమ్మ, ఎన్ని పూరీలు పడతావు దాంట్లో అందుకని. కానీ
ఇవేంటి పెద్ద అజాత ప్రేమికుల్లా ఫీల్ అయిపోతావు కదా. ఎవరు డైరీ అది, ఎవరు తిప్పి పెట్టావు కార్? అందుకే ఎక్కనని చెప్పినా నీ తమాషాలు.
ఏ అమ్మాయి తీసుకొచ్చినావు? అంత చిన్న చిన్న పనులు చేసుకుంటావు, మళ్ళీ మమ్మల్ని అంటావు.
ఎంత దరిద్రంగా ఉన్నావు చూడు.
నేను అసలు
ఆ మొహం మొత్తం ఎట్లుంది తెలుసా?
మేము తాగుతే తప్పైంది, నువ్వు అవి పెట్టుకొని తిరుగుతే తప్పు లేదా?
ఎవరిది బాబీ, ఎవరిది బాబీ?
చెప్పు
నీ
నాకేం తెలుసు.
ఇప్పుడు చెప్పు, ఎవరు చెప్పవా?
కొంపల ఇంకెన్నున్నాయో.
అవి తమాషాలు చేస్తున్నావా? ఇజ్జత్ తీస్తున్నావా అందరిది? సిగ్గులేదా ఇంత కూడా?
అజాత ప్రేమికుడమ్మా.
మళ్ళీ మందు తాగుతా తాగుతాను చప్పుడు చెప్తా.
మా ఇష్టం.
భవి మందు తాగినావు అనుకో చీర కొంట పడతాను, తాగుతావు బరాబర్ తాగుతావు.
అరే నిజంగానే నువ్వు విజయవాడ, నువ్వు బెంగళూరు, నువ్వు హైదరాబాద్ తాగుండ్రే.
అవును
So guys, welcome back to the channel. ఈరోజు ఏదైతే రచ్చ రచ్చనే. సో బేసికల్గా ఏమైందంటే పండుగ హెల్త్ బాగాలే. సరే నాది చాలా పెద్ద మనసు, చాలా మంచి మనసు కాబట్టి నేను పండు కోసం యో దీంట్లో అపోలో సో మెడిసిన్స్ ఇక కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా తెచ్చి అన్ని మంచి ప్యాక్ చేసుకొని మన పండు కోసం తెచ్చాను. అలాగే తను హెల్తీగా ఉండాలి, తను మంచిగా ఉండాలి అని చెప్పేసి చూడు తన కోసం అమ్మో ఏమేమి తెచ్చినా చూడు. ఇగో ఇవి, ఇగో ఇవి అన్ని మూసిలి గీసిలు పట్టుకొచ్చిన, ఎందుకు ఆరోగ్యంగా ఉండాలి. కానీ దీంట్లో ఒక సర్ప్రైజ్ ఉంది. సో మేడం ఈ సామాన్లు తీసి చూసినప్పుడు ఆ సర్ప్రైజ్ కనబడుతుంది. ఈరోజు దెబ్బలు తినుడు ఉండదు ఇక, ఈరోజు దెబ్బలు తినుడు ఉండదు, దెబ్బలు కొట్టేది ఉంటుంది ఇక. ఎందుకంటే చూడు మాట్లాడితే అట్లా అట్లా ఈరోజు ఇచ్చి పడేసా ఖర్చులకి. ఒక నిమిషం ఇది ఓకే.
అది గాయస్ పండు వచ్చి వస్తారు ఇప్పుడు. పండు పండు రాగానే మాట్లాడేదాం. రెడీయా? చిమ్మత్తక్క చూడండి గాయస్, ఇప్పుడు ఇది తీసుకుపోయి చాలా పడి చెప్తా.
చేసుకో.
తీసుకో. చెత్త నా కొడుకు చెత్త ఊసినప్పుడు లేదా స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అని స్వచ్ఛంగా ఉంచాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ దాకా ఉన్న బట్టలు వేసుకో, ఇక్కడ దాకా ఉన్న బట్టలు వేసుకో,
రే ఇట్రా వాసన వస్తుంది ఇట్రా. ఎవరు వేసుకుంటారులే కానీ యో యో
లేకపోతే ఇట్లుండు పుష్ప
ఏంటి ఇవి బాగున్నాయి.
యో
వేసుకొని రా.
సరేలే కానీ యో హెల్త్ బాగాలేదు నీకు, నీకు బాగుందా నాన్న?
మళ్ళీ నేనే పెట్టా అనుకుంటారు.
బర్రెవే నువ్వు.
నువ్వు తిన్నావు కదా బాగుంది.
తాగుతుందా సార్?
తాగా.
నేను తాగుతా, ఈ పుగ్గడ ఆపను.
చెలియా నిన్నే తలచి.
అబ్బా ఇంకా పాట రాలేదు ఏంటా అనుకున్నా.
సరేలే కానీ నీకు హెల్త్ బాగాలేదని చెప్పి నేను నా పైసలతోని రూపాయి రూపాయి పోగు చేసి నీకోసం మెడిసిన్ తెచ్చిన, ఓకేనా? తీసుకో, లోపల ఉంది మెడిసిన్ తెచ్చిన, బాదం పప్పు, కిస్మిస్, వాల్నట్స్.
నువ్వు తెచ్చావు నువ్వు ఇవ్వ, నేను తీసుకున్నాను పుగ్గాడు.
అయ్యో ఇచ్చుడు వేరు, తీసుకున్నాడు వేరు.
పానీపూరి తింటాను తీసుకెళ్తావా?
పద బండి పానీపూరి పోపా.
అది చూడు నోరు ఇంత తెరిచింది అమ్మ, ఎన్ని పూరీలు పడతావు దాంట్లో. అందుకని కానీ అయిపోయా.
సో గైస్ మీరు ఒకటి ఆగు బూకే, నేను చిల్లర దాన్ని కాదు.
అయ్యో
గైస్ ఒకటి ఫోకస్ చేసినదే మన కూడా ముక్కు చూడండి, చెప్పు
ఏమైంది ఏమైంది ముఖ్యమైంది?
ముక్కల పక్క కనబడుతుంది.
అరే
ఇవే వద్దు, ఇవే వద్దు, గలీజ్ కొట్టకు. అజ్జు
Okay, hey, wait, wait. What is this Doraemon flying here? Oh my god.
Sukki
Nice place is settled, you know. Very good place that. సరే కానీ ఏ తీసుకో టాబ్లెట్ లోపల.
ఎక్కడున్నాయి?
ఏంటది ఎక్కడ పెట్టినా?
అరే లోపడుంది, ఇక్కడ ఇక్కడ కాదు, వెనకాల వెనకాల.
ఇక్కడ ఎందుకు ఎక్కుతున్నాయో? ఏ ముండలు ఎక్కినారు?
ఎక్కు ఎక్కు
ఎవరితో కూర్చుందో, నేను ఎందుకు కూర్చుంటా? ఏడున్నా వెనకాల
వెనకాల ఉంటుంది చూడు.
తీసి నువ్వే ఇవ్వు, నేను వెళ్ళాను, నేను వెళ్ళాను లోపల.
ఏ తీసుకోరావే, ఫస్ట్ తప్పుకు వస్తే తిన్నాం ఉత్తిగడ్డ.
ఏ ప్రేమకు మంచి వాల్నట్స్ ఇవన్నీ తెస్తే నన్ను స్టఫ్ గిఫ్ట్ అంటారు ఏంది?
మీకేం పని పట్టలేదా? రోజంతా యుద్ధం చేస్తున్నావు నువ్వు.
మనం యుద్ధాలు ఆపేసినాం యుద్ధాలు. అవి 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 బనీలు నాయి. ఇంకా ఇంకా నీ అమ్మ టాబ్లెట్
ఇది నాకే కదా,
ఇవన్నీ నీకే కానీ ఆ టాబ్లెట్లు ఆ టాబ్లెట్లు తీసుకో.
తీసుకుంటా ఫస్ట్ తడ పెట్టని.
అగో చూపి చూపి
అరే ఆ ఇస్తారు.
ఏమేమి తీసుకొచ్చారు చూద్దాం.
ఫస్ట్. అరే ఇయ్యి ఒకసారి.
వాల్నట్స్, డేట్స్,
అరే ఇంకా ఇప్పని కూడా ఇప్పలేదు.
ఏ ఏమి ఇప్పొద్దు, ఇవి మేము నేను మా పండు కోసం తెచ్చిన
మేమేం తిన్నాం.
మేమేం తినంలే.
ఇది.
అవి నావి బనీళ్ళు.
దానికే పడదింగిన.
బ్లూబెర్రీ
ట్యాబ్లెట్
ఛీ, కారు మొత్తం ఎక్కింది. ఇవేంటి? ఎవరి బాబీ?
ఏమో
ఏమో ఏంటి నీ కార్లు ఏం చేస్తున్నాయి అవి?
అవి నీ సైజా?
ఏ కొడతా నిన్ను.
ఎడ కూర్చో.
ఏదైతే తీసుకొచ్చినావు
ఆగవే, నాకు కూడా తెలియదు.
నీకు తెలియకుండా నీ కార్లు ఏం చేస్తున్నాయి?
మొన్న మీరే ఫామ్ హౌస్ పోయారుగా
గ్యాప్ లైక్
పోతే నా డైర్లు అలా పెట్టుకుంటానా?
మొన్న. ఇది ఇది ఇది
ఏది నిన్న వరకు ఇవ్వలే, ఇప్పుడు వచ్చింది అది. ఎక్కడ ఎవరు తీసుకొచ్చినావో ఏమో.
అసలు ఏంది అది చూద్దాం అంటే.
పెద్ద జాత ప్రేమికుల్లా ఫీల్ అయిపోతావు కదా. ఎవరి డైరీ అది? ఎవరు తిప్పి పెట్టావు కారు? అందుకే ఎక్కనని చెప్పినా నీ తమాషాలు.
ఏ అమ్మాయి తీసుకొచ్చినావు
అరే అది నాకు తెలియదు నాన్న,
కార్లా?
నానా నాకు అర్హత కోల్పోయినా వేరే దాంతో పిలిపించుకో, అర్థమవుతుందా?
అది ఎవరో తెలియదు.
అరే నీకు తెలియకుండా నీ కార్లో ఎందుకు వస్తుంది అజ్జు?
మళ్ళీ ఎందుకు ముట్టుకుంటున్నావు? నీకు బయట వాడే.
ఎందుకు అట్లా అరుస్తున్నావు గలీజ్?
అరవకున్నా ఎవరి అవి?
గలీజోడు అజయ్ అన్న.
అన్నే నా అమ్మతో నాకు తెలియదు ప్రామే.
అవన్నీ ఎట్లా వస్తుంది నీ కార్లో నీకు తెలియకుండా?
అనే మీరే పెట్టిరుగా
అబ్బా ఇట్లా యాక్టింగ్ చేయాలి.
అవి అట్లా వేసారు. నాకెందుకు పూస్తావు బా? నీ అమ్మ ఇది యాక్టింగ్లు ఇది ఎవతివో
మరి యాక్టింగ్ ఎవరివో అవి ఎవడికి తెలుసు? ఎవరెవరితో తిరిగిందో, నీతో తిరుగుతుందేమో ఎవడికి తెలుసు?
నాకేం తెలుసా ఎవతివో?
అరే నీకు తెలియకుండా ఎట్లా వస్తుంది?
మరి నీ కార్లు ఏం చేస్తున్నాయి? చీ, అపచారం, దరిద్రం.
ఇంత గలీజ్ ఉన్నాడే.
మరి ఇంత గలీజోడు అజయ్ నా పత్తింది మాటలు నాకు ఎన్ని మాటలు
మాట్లాడతావు.
ఏ ఏ నిజంగా అది నాకు తెలుస్తలే ఎవరు.
చెప్తాడో మళ్ళీ.
తీసి కింద పడి.
వాసన వస్తుంది ఎవడు,
అజ్జో
నాకేం తెలుసు.
నీకు తెలియకుండా నీ కార్లు ఏం చేస్తున్నాయి? ఏ వర్తికి ఇచ్చావు కారు?
నేను ఎవ్వరి కారు బొంగు ఫామ్ ఈ గీత నేను పెట్టుకున్నా.
ఈ గీత ఎవడు పెట్టిండు? ఎవడు ఎందుకు పెట్టినావు?
ఎందుకు?
బండి గుద్దిండాడు ఇట్లా వచ్చి ఇట్లా బండి తగిలిచ్చింది ఇవన్నీ.
అరే రోజుకొక అమ్మాయితో డేట్ పోతున్నాడు.
పోతా
రోజుకొక అమ్మాయితో కాదు, రోజు ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు వాడు.
ఇదైతే నిజం.
ఎందుకు నవ్వుతున్నావు?
రోజుకా రోజుకా
సీరియస్ గా మాట్లాడితే ఎందుకు నవ్వుతున్నావు? మళ్ళా ప్రేమ ఉంది, పూకుంది, ఫోటోలు డిలీట్ చేయ, అది డిలీట్ చేయంటావు.
అరే ఎక్కిస్తే ఎక్కిస్తే కానీ ఇవంటి
నువ్వు చూసినావు అమ్మాయి?
చూసా
ఎందుకు పెట్టుకున్నావు? ఎవరో వచ్చినారు పోయినారు అయ్యింది. ఇదే ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నావు కార్లా?
అయ్యో అది నాకు తెలియదే బాబు, అమ్మ తోడే ప్రామ్ పండు నన్ను నమ్ము, నిజంగా నాకు తెలియదు ఎవరు పెట్టిరు ప్రామ్, నాకు తెలియదు అమ్మ తోడే నేను ప్రామ్.
మీ అమ్మతోడి. అయినా ఇలాంటి పూగ్గాడితో మాట్లాడడం అనేది నేను చేస్తున్న పాపం.
సరే అవి ఒకసారి చూడు, నీ ఒకసారి నీయే కావచ్చే, అవి నీయే కావచ్చే ఒకసారి చూడు.
చెయ్యి ఎవరెవరిని ముట్టుకున్నావు? నన్ను ముట్టుకుంటున్నావు. నా ఎందుకైతే నేను అది వాడా?
ఏ అమ్మేది నీ కార్లో ఎందుకు వస్తుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ కార్ ఎక్కినామా మేము?
పాపం నేనేం వాడతానో కూడా తెలియదు వీడికి.
నీ
నేనేం వాడతానో కూడా తెలియదు వీడికి.
మనం లైట్లు బంద్ చేస్తాం కదా,
చంప పగిలిపోద్ది నీది, తప్పు తప్పు మాట్లాడావనుకో.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీర చీ.
తప్పు తప్పుగా ఏం నిజాలే మాట్లాడతా నేను. చెప్పవే, లైట్లు బంద్ చేస్తాయా నీవు?
ఏంటి చెప్పాలి? చేసింది అప్సారం మళ్ళీ అంటావు. ఛీ
వదినా బావే.
కానీ ఇది 100% జీన్స్ అయితేనే నీ జీన్స్ 100%.
ఎవరిని కూసుకొని వచ్చినావు? ఎవరిది
దాని సైజ్ నీకు ఎట్లా తెలుసు?
చెప్పు.
నాకేం తెలుసు?
నీ కారు ఎక్కి ఎప్పుడెక్కినా
ఫస్ట్ అవి కాల్చు, ఫస్ట్ అది కాల్చు, కాల్చు కింది.
కాల్సా? అరే లైట్ రీరా.
ఛీ, ఇంత సిగ్గులే ఏం లేదు, అన్ని పెట్టుకొని
గలీజ్.
ఇంకొకసారి ఈ ఏరియాకి అడుగు పెట్టావనుకో నీ పని చెప్తా.
తిరుగుతున్నావు కార్లా.
మళ్ళీ పెద్ద పెద్ద మాటలు.
నీ ఏరియానా ఇది? నీ ఏరియానా?
ఎవడింటి ముంగట
ఎవరి ఏరియానే
నువ్వు ఎందుకు చెల్లిస్తున్నావు?
ఒరే కొడతారా అజయ్?
మా అనే ప్రామే నాకు తెలియసనా.
నీకు తెలియదు ఎడికెళ్ళి వచ్చింది చెప్పావా నాకు ఒకసారి?
ఛీ, ఎంత దరిద్రంగా ఉన్నావు చూడు.
అంత అంత చిల్లర పనులు చేసుకుంటావు, మళ్ళీ మమ్మల్ని అలా అంటావు.
నేను అసలు
ఆ మొహం మొత్తం ఎట్లుంది?
మేము తాగితే తప్పైంది, నువ్వు అవి పెట్టుకొని తిరుగుతే తప్పు లేదా? ఇప్పుడు అడిగే తప్పు లేదా?
చెప్పు ఇప్పుడు ఏం పీక్తావు? మంత్ అవుతాం మేము
ఏంది అనే అది ఎవరు పెట్టిర్రా?
ఏం చేస్తావు
మీరు ఫామ్ హౌస్ పోయినప్పుడు ఎందుకు కార్ మీకు కూడా ఇచ్చిన ఫామ్ హౌస్ పోయినా ఏంది?
ఇప్పుడు. ఫుల్ మంత్ వచ్చి చెప్పేది నువ్వు. ఇప్పుడు ఫుల్ మంత్ వచ్చి మీ ఫ్లాట్ కింద ఇట్లా రూపుకుంటూ వస్తా, ఏం పీక్తావు?
ఆతు కూడా ఏం చేయవు.
అవునా? మీ కారు కోసం మంది తాగుతావు,
నేను చేయనా? నేను చేయనా? నేను చేయను.
నువ్వేనే తిమ్మిరి, అనే తిమ్మిరి తిమ్మిరి దానా.
ఎండ్రికిచ్చ మాదిరి కొట్టాననుకో కాలు చేతి వంకర తింటాయి.
సరే గాయ్స్ కన్వర్ట్ చేయండి కదా, ఎండ్రికి చేద్దా నేనా? నీ అమ్మ చూడు, నీ అమ్మ నీ
నేను ఎండ్రికిచ్చ కాదేమో,
చెప్పు.
నీలా కాదే నేనైతే.
ఏం నాలాగా ఏం దవడలు వడగొడతా.
అవన్నీ పెట్టుకొని తిరగవు.
సరే అయ్యో
హ్యాండ్సమ్ అబ్బాయిలు చూసినప్పుడు నా దగ్గరికి రాకు.
ఒక్క నిమిషం please please please. Yeah let me see handsome అబ్బాయిలా? నీ అమ్మ నిన్ను కూడా చూసేటోడు.
ఒరే చప్పడిగానే చూసినప్పుడు నా హ్యాండ్సమ్ అబ్బాయిలు చూసా.
అరే
నాకు ఇవే తమాషాలు. నీలా నాకు లేరు 100 మంది కొలిపిరి.
మరి అది ఎవరు చెప్పు.
నాయి కావు.
మీరు మజాకులు ఆడుకున్న గుద్దలం చేస్తారు.
అరే నువ్వు పెట్టి మమ్మల్ని
ఊరే
గలీజ్ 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 అని చింపేది ఎంత వదిన లేదు లేదు
అంటున్నావేంటి? వదిలే, ఎప్పుడు ఎక్కినా వదిలే.
నీకు?
నీ షర్ట్ మొత్తం ఇప్పి తింటుంది.
ఎవరితి బాబీ, ఎవరితి బాబీ?
చెప్పు
నీ కొంపలో
నాకేం తెలుసు.
ఇప్పుడు, చెప్పు ఎవరు చెప్పవా?
ఇంకెన్నున్నాయో
అవి తమాషాలు చేస్తున్నావా?
మళ్ళీ మందు తాగుతున్నావు.
ఇజ్జత్ తీస్తున్నావా అందరిది? సిగ్గులేదా ఇంత కూడా?
ఏదో పెద్ద డైలాగ్ చూపినాడు, మందు తాగితే చీర బొంద పెడతా అంట.
నాకు కూడా చెప్పిండు, నన్ను కొట్టిండే ఇంతకుముందు వచ్చి.
తాగిన వనుకో చీర బొంద పెడతా అంట.
చెప్పవా ఇప్పుడు? నువ్వు ఏం చేసినావు చెప్పు, చెప్పవా ఇప్పుడు?
ఇప్పుడు మేము తాగుతాం.
చెప్పవా? చెప్పు చెప్పు చెప్పు. తిరుగుతావా అమ్మాయిలతో బయట తిరుగుతావా?
తిరుగు.
వాచ్ పోతుంది. తిరుగుతావా? మరి చేస్తావా? ఇటు దగ్గర రండి, చేసావా?
అని అమ్మతో నేను చెప్తా అని అది ఎట్లా వచ్చింది నాకు తెలియదు,
చెప్పు చెప్పు.
ఎట్లా నడుచు,
అమ్మతో తెలియదు,
కొట్టాడు.
ఆగు ఆగు, నడుచుకుంటూ వచ్చిందా?
నాకు నిజంగా తెలియదు.
చేస్తావా?
సరే, ఏ అమ్మాయితో
చేస్తావా?
కొట్టకే బక్కోడు అసలుకే.
రోజు ఏ అమ్మాయితో బయట తిరుగుతున్నావు?
ఏంటి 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 ఇవే ఎవడింటికి వచ్చి అల్లరి చేస్తున్నావు?
ఏంటి
నువ్వు కొన్నావా?
ఆడబెట్టు కెమెరా ఉంది, ఓనర్ నేను కొట్టా ఇదొకరు.
నువ్వు కొన్నా?
అది పీక చేసుకొని
నీదే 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 నీదా. అమ్మ ఎవరు తెచ్చిచ్చినవే?
నువ్వు నీ కార్లో నాదెందుకు వస్తుంది నాకు అర్థం కాదు.
బయటకు రా, బయటకు రా. నీ కొంపలో ఇంకెన్ని ఉన్నాయో అలాంటివి. నీ అందుకే నీ కొంపకి రావడం మానేసిన.
ఎవరు రాకు, ఎవడు రమ్మంటు, ఎవడు రమ్మా, ఎవడు రమ్మంటు, ఎవడు రమ్మంటుండే, ఎవడు రమ్మంటుండే?
రాకు, నువ్వు సచ్చినా నీ ఇంటికి రాను నేను. ఏంటి కొట్టాను అనుకో.
ఇట్రా, అది ఎవరు చదువుతాం రా.
వేసుకో మేడం, వేసుకో.
సరే వేసుకో.
నాకు నువ్వే
ఎవడో నీ అమ్మ నా కార్ల మీద పెట్టా గాయస్, అమ్మతో వీళ్ళ పెట్టా యాక్టింగ్ దింగుతురు.
కాల్ చేస్తాం. ఫస్ట్ నువ్వు ఇటు నుంచి తెంగి తీసుకో, తెక్కో, తెంగి ఎట్టుకెళ్ళి. ఏ పదే
మళ్ళీ మందు తాగుతా అది తాగుతాను చప్పుడు చెప్తా.
అజాత ప్రేమికుడమ్మా.
మా ఇష్టం.
వచ్చి భవి మందు తాగినావు అనుకో చీర కొండ పెడతానుగా, తాగుతావు బరాబర్ తాగుతావు.
అరే నిజంగానే నువ్వు విజయవాడ, నువ్వు బెంగళూరు, నువ్వు హైదరాబాద్ తాగుండ్రే
అవును తాగుతాం.
తాగుతాం
తాగుండ్రే
మేము విజయవాడ, బెంగళూరు, మైసూర్ మేమందరం దాదాపు పిచ్చి పుగ్గాని మీద బండేసుకొని దెంగి
కావాలంటే పెడతా. పో
తాగే పడ్డా అట్లాంటి 100 పడతాయి.
ఏంటి?
బక్కలని చూడతాను కొట్టాను అనుకో, దవడలు దగ్గరికి అయిపోతాయి. బండి ఎక్కి సీదా ఇడికెళ్ళి దెంగే కారు వాళ్ళు ఎక్కుతాను. తీ బండి తీ, తీ బండి తీ, లేవు దెంగే ఇడికెళ్ళి.
అది అది
ఇంకోసారి ఆ దరిద్రమైన కారు నేసుకుని నా దగ్గరికి రాకు.
ఏ క్యాషెస్ ఏ ఏ తుడు తుడు మంచి తుడు అట్లా పై పైన మంచిగా తుడు దా.
చూడాలా?
వద్దు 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 వద్దు. బాయ్ ఏ బాయ్ ఏ ఏ బాయ్.
తీ నా కొడక, అద్దం వల్లంగా పో చెప్పు. గివే తమాషాలు తీయకది,
తీద్దాం ఇప్పుడు గుర్తు చేసి తగ్గింది, తీద్దాం ఇప్పుడు.
దిష్టి తాడది. తీస్తావా?
అతి
తీ తీ
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
తీస్తావా? అది తీ, చంప పగిలిపోద్ది. తీసిన వెంటనే కారు వాళ్ళు ఇంకా పూకులంజావు కొడక. బండికి పో, నేను పంపిస్తా.
సరే దారియా.